భారతీయ సినిమా పితామహుడు దాదా సాహెబ్ ఫాల్కే. ఈయన అవార్డు వచ్చిందంటే చాలా మంది గొప్ప నటులు, గొప్ప దర్శకులు అని అర్థం. ఇప్పుడు మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్కి అయితే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అయితే వచ్చింది. రెండు వేల ఇరవై మూడుకు గాను ఈయనకైతే ఈ అవార్డు రావడం జరిగింది. దీని గురించి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్ట్రీ స్వయంగా ఎక్స్ వేదికగా వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఏడాదికి గాను మోహన్ లాల్ కు ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును ప్రదానం చేయనున్నట్లు ప్రభుత్వం సంతోషంగా ప్రకటిస్తోంది. మోహన్ లాల్ అద్భుతమైన ప్రయాణం తరతరాలకు స్ఫూర్తినిస్తుంది. భారతీయులకు ఆయన చేసిన అద్భుతమైన కృషికి గాను ఈ అవార్డును అందిస్తున్నాం. ఆయన అసమానత ప్రతిభ, బహుముఖ ప్రజ్ఞ, అవిశ్రాంత కృషి భారతీయ చలనచిత్ర చరిత్రలో ఒక బంగారు ప్రమాణాన్ని నెలకొల్పాయని ట్వీట్ చేయడం అయితే జరిగింది. దాదాసాహెబ్ ఫాల్కే గారు పంతొమ్మిది వందల పన్నెండులో మనకి సినిమాని అందించారు. మొట్టమొదటి సినిమా సత్య హరిశ్చంద్ర. ఈయన పంతొమ్మిది సంవత్సరాల కాలంలో తొంభై నాలుగు సినిమాలకి దర్శకత్వం వహించడం, నిర్మించడం జరిగింది. పంతొమ్మిది లఘు చిత్రాలు అంటే షార్ట్ ఫిల్మ్లు కూడా తీయడం జరిగింది. ఈయనే మనకి సినిమాకి పితామహుడు అన్నమాట. మన తెలుగులో కూడా పంతొమ్మిది వందల ముప్పై రెండులో సినిమా మొదలైంది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో టాకీ మొదలైంది భక్త ప్రహ్లాదతో. ఇలా ప్రతి సినిమా పరిశ్రమ అంటే ప్రతి సినిమా పరిశ్రమ అంటే మన భారతీయ సినిమా పరిశ్రమలు ఎన్ని ఉన్నాయో అన్ని అన్నిటికీ కూడా ఈయనే పితామహుడిగా చెప్తుంటారు. ఈయన పేరు మీద అవార్డు వచ్చిందంటే మాత్రం వాళ్ళు చాలా గొప్పవారు, సినిమా పరిశ్రమకి అనేక సేవలు చేసినట్లుగా గుర్తిస్తారనమాట. మన అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా ఈ అవార్డు వచ్చింది.